ఇదిగో రంగనాయకమ్మ,
ఏంటయ్యా?
ఏం కూర చేస్తున్నావే?
ఏం కూర చేయాలయ్యా?
ఎండలకే మసాలాలు కారాలంటే తినలేం కానీ రసం పప్పు చారులంటే చెయ్యి.
పెరట్లో సొరకాయలు ఉండట్టుండేగా, ఆ సొరకాయతో పప్పుచారు చేస్తా.
సర్లేవే.
నువ్వు కాసేపు పడుకో, నేను పెరట్లోకి వెళ్తున్నా. పాపం ఎండ పడి వచ్చాడు, సోయి లేకుండా పడుకున్నాడు. ఎండలు బాగా ఎక్కువగా ఉండేయండి, బయటకు అసలు వెళ్ళలేకపోతున్నాం. పోయిన సంవత్సరం ఇంత బాగా ఎండలు లేవు, ఈ సంవత్సరం బాగా ఎండలుగా ఉండేవి. సొరకాయ తినటం వల్ల ఒంట్లో ఉండా వేడిని తగ్గిస్తుంది. సొరకాయలో పాలేసి వండితే ఒక్క ముద్ద కాడ వదలకుండా తినేవాళ్ళు మా పిల్లలు. శుభ్రంగా కడుక్కున్న పప్పుని ఈ నీళ్ళలో వేసి ఉడకబెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది, దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ముందుగా ఆనపకాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ మగ్గేలోపు పప్పుని మెత్తగా మెదుపుకుందాం. పప్పు మెదపటం అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్లో వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. తర్వాత 2 చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఈ మెత్తగా పిసుక్కుని దీనిలో వేసుకోవాలి. ఏంటయ్యా అంత పెద్దగా ఆవులు ఇచ్చావు, నిద్ర అయిపోయిందా?
ఎండకే కళ్ళు బయలు గమనియే.
వయసు మీద పడింది కదయ్యా, ఒంట్లో బలం తగ్గుతుంది. ఎప్పుడు ఒకలాగా ఉంటామా ఏంటి?
అదే నిజమేలే.
సొరకాయ చారు అయితే రెడీ అయిపోయినాయి. నూనె అయితే కాగింది. దీంట్లో పోపు దినుసులు వేసుకుంటున్నాను. కచ్చాబచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు కాడ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరకాయలు కాడ వేసుకుంటున్నాను.
ఇదిగో రంగనాయకమ్మ కరివేపాకు.
అలాగే టేస్ట్ కోసం ఇంగువ కూడా వేసుకుంటున్నాను.
రంగనాయకమ్మ పప్పు చారు మాత్రం సూపర్గా ఉన్నాయి. చూశారు కదా మా రంగనాయకమ్మ చారు ఎలా పెట్టుకుందో, మీరు కదా అలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి.